సీఎం రేవంత్ రెడ్డిపై తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు. hyderabad లోని తాజ్ కృష్ణాలో కుల జనగణన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పెంపుపై telangana బీసీ మేధావుల ఫోరం సదస్సు నిర్వహించింది. ఈ సదస్సులో మాట్లాడిన తీన్మార్ మల్లన్న సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సీనియర్ కాంగ్రెస్ నేత జానారెడ్డిపై కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీల పరంగా ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ బీసీల కోసం అందరం ఒకే తాటిపై నిల్చుంటామని తీన్మార్ మల్లన్న స్పష్టం చేశారు. తాను ఎమ్మెల్సీగా గెలవడానికి కారణం బీసీలు పెట్టిన భిక్షేనని, వాళ్ల కోసం అవసరమైతే ఎమ్మెల్సీ పదవిని కూడా వదిలేస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు బీసీలే ముఖ్యమని, మంత్రి పదవి ఇచ్చినా తీసుకోనంటూ మల్లన్న తెలిపారు. బీసీల కుల గణనకు జానారెడ్డి లాంటి సీనియర్ నేతలు అడ్డుపడుతున్నట్టు చెప్పుకొచ్చారు. సెక్రటేరియట్లో నిర్వహించిన కులగణన సమావేశానికి తనను కూడా పిలిచారని పేర్కొన్న మల్లన్న, అందులో పాల్గొన్న జానారెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్లు మినహాయిద్దామని అన్నట్టు తెలిపారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్లు ఇస్తామని మేనిఫెస్టోలో 16వ పేజీలోని పారా 1లో చెప్పామని గుర్తు చేసినట్టు వివరించారు. మరి సుప్రీంకోర్టు ఒప్పుకోవట్లేదని సాకులు చెప్తున్నారని మండిపడ్డారు. బీసీల రిజర్వేషన్ల కోసం డాక్టర్ వినయ్ సుప్రీంకోర్టు వరకు వెళ్లి ఇప్పటికీ పోరాడుతున్నట్టు తీన్మార్ మల్లన్న పేర్కొన్నారు. అయితే ఈ రిజర్వేషన్లు ఇవ్వొద్దని స్వప్నారెడ్డి కేసు వేసినట్టు తెలిపారు. ఆమెతో పిటిషన్ దాఖలు చేయించిందే జానారెడ్డి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీసీలు ఏమీ పసిగట్టట్లేదనుకుంటున్నారని, కానీ తాము అన్ని పసిగడుతున్నామని, ఏం చేయాలో అదే చేస్తామంటూ హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు రాష్ట్ర advocate general, additional advocate general పదవుల్లో బీసీలు ఎవరూ లేరని, వాళ్లకు ఒక అవకాశం ఇవ్వండి అంటూ సీఎం రేవంత్ రెడ్డికి ఓ రిప్రజెంటేషన్ చేసినట్టు వివరించారు. అందుకు సమాధానంగా తనకు ఇచ్చే ఇంట్రెస్ట్ లేదని ముఖం మీదే చెప్పినట్టు తెలిపారు. అంటే బీసీల ఓట్లు కావాలి, బీసీలు పెట్టే భిక్ష కావాలి, బీసీలు పెట్టే పదవులు కావాలి, కానీ బీసీలకు మాత్రం అవకాశాలు ఇవ్వరా? ఇదెక్కడి అన్యాయం అంటూ రేవంత్ రెడ్డిని మల్లన్న ప్రశ్నించారు. కులగణన చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డికి తీన్మార్ మల్లన్న సూచించారు. ఇది రాహుల్ గాంధీ చెప్పినట్టు గుర్తు చేశారు. ఒకవేళ ఇది జరగకుంటే అగ్నిగుండం సృష్టిస్తామని తీన్మార్ మల్లన్న హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బండా ప్రకాష్, వివిధ బీసీ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.